హాయ్ అండి, టుడే స్పెషల్ సొరకాయ టమోటా వంకాయ పచ్చడి. ఎంత బాగుంటుందో వేడి వేడి అన్నంలో పచ్చడి పెట్టుకొని నెయ్యి వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. సొరకాయ టమోటా, కొంచెం వంకాయలు ఉంటే రెండు ఉంటే వేసాను. పచ్చిమిర్చి, సొరకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, సొరకాయ ముక్కలు, చింతపండు, ధనియాలు, టమోటా, 2 వంకాయలు. వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ పోసి ఫస్ట్ పచ్చిమిర్చి వేయించాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత సొరకాయ ముక్కలు ఆయిల్లో వేస్తుంటే స్మెల్ భలే వస్తుంది, పచ్చిమిర్చి స్మెల్ బాగుంటుంది. సొరకాయ ముక్కలు చక్కగా ఫ్రెష్గా తాజా సొరకాయ. పచ్చిమిర్చి వేగినాక సొరకాయ ముక్కలు వేయించాలి. తర్వాత టమోటా ముక్కలు, కొంచెం గ్రేవీలాగా వస్తుంది. టమోటా అన్నిట్లో వేస్తాం కదా, కొంచెం గుజ్జులాగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది మిక్స్ చేస్తే. రెండు రెండు వంకాయలు ఇంటి వేసాం కట్ చేసి. దోశలో భలే ఉంటుంది చట్నీ, ఇడ్లీలో కూడా బాగుంటుంది, దోశలో చాలా బాగుంటుంది. ధనియాలు హెల్త్కి మంచిది ధనియాలు, చింతపండు పుల్ల పుల్లగా, ఉప్పు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు లాస్ట్కి వేసుకోవాలి. వేయించడం అయిపోయిన తర్వాత జీలకర్ర, చిన్నుల్లిపాయ మిక్సీలో మొత్తం వేసుకోకూడదు. మిక్సీ కరివేపాకు కొంచెము మెత్తగా వేయకుండా కచ్చపచ్చ వేసుకుంటే బాగుంటుంది చట్నీ. మెత్తగా వేస్తే శుద్ధలాగా అవుతుంది. పోపు పెట్టుకోవాలి. రెడీ అయింది సొరకాయ టమోటా చట్నీ. గుమగుమలాడుతుంది స్మెల్. చూద్దాం ఈరోజు లంచ్లో స్పెషల్ సొరకాయ వంకాయ టమోటా పచ్చడి, పులుసు, సొరకాయ పులుసు, కారపొడి, ఊరమిరగాయలు పులుసులోకి టేస్ట్ బాగుంటుంది. ఊరమిరగాయలు, వైట్ రైస్, ప్లెయిన్ రైస్.
మామిడికాయ సీజన్ కదా, గడ్డ పెరుగు. టుడే స్పెషల్ 18 మే 2024 శనివారం స్పెషల్ సొరకాయ టమాటా పచ్చడి. వేడి వేడి అన్నంలో చట్నీ వేసుకొని నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎంత టేస్ట్గా ఉందో చూస్తుంటేనే తినాలనిపిస్తుంది.